కండిషన్స్ అప్లై అంటున్న దీపిక. అలా అయితే మేం ఇంకో దారి చూసుకోవాల్సిందేగా అనుకుంటున్న మేకర్స్. ఇప్పుడు north to south deep discussions లో ఉన్న హాట్ టాపిక్ ఇదే. ఇంతకీ దీపిక ఎవరికి కండిషన్స్ పెట్టారు? ఆమెను ప్రాజెక్టులో కన్సిడర్ చేయాలా వద్దా అని ఎవరు ఆలోచిస్తున్నారు? చూసేద్దాం పదండి. అర్జునరెడ్డి సినిమాతో ఫేమ్ తెచ్చుకున్న యానిమల్ మూవీతో తానేంటో పాన్ ఇండియా లెవెల్లో ఢంకా భజాయించి చెప్పారు Sandeep Reddy Vanga. ఆయనతో ఒక్క సినిమా చేస్తే చాలని చాలామంది ఓపెన్గానే ఒపీనియన్ షేర్ చేసుకున్నారు. యానిమల్కి విమర్శలు ఎన్ని వచ్చాయో ప్రశంసలు కూడా అంతకు మించే వచ్చాయి. Sandeep Reddy Vanga next movie Spirit Prabhas హీరోగా నటిస్తున్నారు. ఈ సినిమాలో హీరోయిన్గా Deepika Padukone ని అనుకున్నారనే వార్తలు వైరల్ అయ్యాయి. కల్కిలో కనిపించిన ఈ కాంబోకి చాలా మంచి పాజిటివ్ వైబ్ స్ప్రెడ్ అయింది. దాంతో తాననుకున్న యాక్షన్ హీరోయిన్ రోల్కి ఆమె పక్కాగా సరిపోతారని అనుకున్నారట సందీప్. కానీ ఇప్పుడు దీపిక పెడుతున్న కండిషన్లు విని అవాక్కవుతున్నారట మేకర్స్. 8 గంటలు మాత్రమే పనిచేస్తా, అందులోనూ 6 గంటలే యాక్టివ్గా ఉంటా, నేనడిగినంత రెమ్యునరేషన్ ఇచ్చి తీరాల్సిందేనంటూ పెద్ద లిస్టే వినిపించారట దీప్స్. ఇన్ని కండిషన్స్తో ఆమెను తీసుకుంటే ప్రాజెక్ట్ అనుకున్నంత స్పీడుగా నడవదని భావిస్తున్నారట సందీప్. పైగా కింగ్ సినిమాతో కాల్షీట్ల క్లాష్ వచ్చే ప్రమాదం కూడా కనిపిస్తోందట. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని స్పిరిట్కి కొత్త లేడీని అప్రోచ్ కావాలనుకుంటోందట టీం.